హాయ్ అండి, welcome to my channel me Vintha Devi aunty. అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని మనస్ఫూర్తిగా భగవంతుని ప్రార్థిస్తున్నాము. ఈరోజు మీ దేవి ఆంటీ మా మనవరాలు వచ్చిందండి ఊరు నుంచి. మినపప్పు రుబ్బాను కదా, మా మనవరాలకి చిట్టి చిట్టి వడలు చేసిద్దామని మినపప్పు రుబ్బి మినప గారెలు చేస్తున్నాను. గారెలు అంటాము, వడలు అంటాము, ఒక్కో సైడ్ ఒక్కో రకంగా పిలుస్తారు కదా. ఈరోజు నేను మినప వడలు ఇదిగో పలుకులు పలుకులుగా రుబ్బుకోవాలండి. పలుకులు పలుకులుగా రుబ్బుకొని మినపప్పు ముందు త్రీ అవర్స్ నానబెట్టుకోండి. శుద్ధంగా కడిగి నానబెట్టుకొని తర్వాత గ్రైండర్ కానీ మిక్సీగా అది రోట్లో కానీ పలుకులు పలుకులుగా రుబ్బుకుంటేనే బాగా వస్తాయండి వడలు కరకరలాడుతూ. దీంట్లో ఏమేమి వేసానంటే ఉల్లిపాయ సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ, పచ్చిమిర్చి, నెక్స్ట్ కొత్తిమీర, కరివేపాకు సన్నగా కట్ చేసుకొని వేసుకోవటము. ఇదిగో బాగా ఇట్లా కలు తీసుకోండి. వేసుకున్నాక అన్నీ అన్నీ బాగా కలుస్తాయి. ఇప్పుడు ఆయిల్ పొయ్యి మీద పెట్టుకొని ఆయిల్ కొంచెం ఎక్కువే వేసుకోండి. వడ బాగా రావాలంటే ఆయిల్ కొంచెం ఎక్కువలోనే కాలాలి. నేను ఒకటి వేసాను, నూనె కాలలేదు. నూనె కాగినాక అప్పుడు వేసుకుందాము. చేయిని కొంచెం నీళ్ళతోటి తడుపుకోండి. నేను చేతి మీద వేస్తానండి, మామూలుగా ఇట్లాంటి గిన్నె మీదైనా వేసుకోవచ్చు. ఇట్లా అరిచేయిని కనుక బాగా నీళ్ళతో తడుపుకొని ఒకరు ఈ చేయి కూడా తడుపుకొని మనం పిండి తీసుకుంటే పిండి తీసుకొని ముద్ద ముద్దకి ఇట్లా అనుకుంటూ ఇదిగో ఇట్లా అనుకుంటూ అరిచేతి మీద వడబెట్టుకోవాలండి. ఇటు పెట్టుకొని కనుక వేస్తే చాలా బాగా వస్తాయి వడ. ఇదిగో రౌండ్గా అట్ట వేసేయటం. నూనెలో వేసేటప్పుడు జాగ్రత్తగా వేసుకోండి. మినపగారెలు ఎంత రౌండ్గా ఎంత బాగా చేస్తున్నానో చూడండి. మీరు కూడా ఇలా చేసుకొని తినండి. అప్పుడప్పుడు ఎవరన్నా ఇంటికి బంధువులు వచ్చినా కానీ ఇంట్లో అయినా అండి, బలానికి అప్పుడప్పుడు మనం బయట కొనుక్కొచ్చుకునే కంటే ఇంట్లో ఇటు చేసుకుంటే బాగుంటుంది. పిండిని రెండుసార్లు అలాగ అనుకోండి. అనుకొని ఇట్లా అరిచేతి మీద పెట్టుకుని చేసుకుంటే క్లాత్ తడిపి కూడా వేసుకోవచ్చు. మనం ఇటు కనుక నేర్చుకుంటే ఇంకా ఈజీ.
బాగా కాలినాకే కదిలియండి, ముందే కదిలిస్తే అవి మళ్ళీ అతుక్కుంటాయి. వడ చూడండి ఎంత మంచి కలర్ వచ్చి నీట్గా ఎలా ఉందో, కరకరలాడుతూ చాలా బాగుంటాయండి. ప్లీజ్ అండి, దేవి ఆంటీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ముందు లైక్ చేసి వీడియోని చూడండి. చూసినాక లైక్ చేయటం మర్చిపోతున్నారు. వ్యూస్ ఏమో ఎక్కువ వస్తున్నాయండి, లైక్లు సబ్స్క్రైబర్లే తగ్గుతున్నాయి. అందుకని ఫస్ట్ లైక్ చేసుకోండి వీడియోని. మీరు సబ్స్క్రైబ్ చేసి పెట్టుకుంటే కొత్తగా చూసేవాళ్ళు మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఈరోజు మీ దేవి అంటే ఏం చేసిందా, ఏం టిప్స్ చెప్పిందా చేసేటప్పుడు అని చెప్పి మీకు మంచి నోటిఫికేషన్ వస్తుంది. మీరు ఆన్ చేసుకొని చూడొచ్చు. సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్తగా చూసేవాళ్ళు. కొంచెం కాలనిద్దాము, బాగా కాలాలండి. వడ కాలితేనే కరకరలాడుతూ బాగుంటుంది. నూనె కాగినాక మంట మీడియంగా పెట్టుకొనే కాల్చుకోండి. వడల్ని రెండో విధంగా ఇలాగా క్లాత్ వేసుకొని చిన్న గిన్నె మీద తడిపి, క్లాత్ని తడిపి ఇట్లా కూడా చేసుకోవచ్చు. మీకు చేతి మీద రాని వాళ్ళు ఇలా ట్రై చేయండి ఒకసారి. దీన్ని ఇట్లా తడుపుకుంటా ఉండండి, కొంచెం నెమ్ము చేసి ఇట్లా తడిపేసి మళ్ళీ వడ చేసుకోవటం. ఇటు కూడా రౌండ్గా వస్తుంది. క్లాత్ తోటి ఇటు తీసేసుకోవటం.
మేల్కోనండి ఒకటి చాలు. హాయ్ అండి, వడలు రెడీ అయిపోయింది చూడండి. మినప వడలు ఎంత బాగా కాలినాయో నీట్గా చూడు, భలే ఉంటాయండి. లోపల వరకు ఉడికిపోయి చాలా బాగా వస్తాయి. మీరు కూడా చేసుకొని తినండి. లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇంకా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.